హలో గైస్, మళ్ళీ వచ్చేసింది Sujatha. Welcome to crazy moms kitchen. ఈరోజు మా ఇంట్లో తోటకూర పప్పు నేను నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేశానో మీకు కూడా చెప్పేస్తాను. ముందుగా ఒక గిన్నెలో కందిపప్పు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత కట్ చేసుకున్న తోటకూర యాడ్ చేసుకుని కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. టొమాటో ముక్కలు, కారం, పసుపు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కాస్త ఆయిల్ వేసి తగినంత వాటర్ వేసి కుక్కర్లో మెత్తగా ఉడికించుకున్న తర్వాత కవ్వం చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం పోపుల గరిటలో ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, వెల్లుల్లి, కరివేపాకు వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత పప్పులో యాడ్ చేసుకుని తగినంత చింతపండు రసం, సాల్టు, టేస్ట్ కోసం బెల్లం వేసి బాగా మరిగించుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ కమ్మనైన తోటకూర పప్పు రెడీ అయిపోయింది. మరి నా స్టైల్లో తోటకూర పప్పు నచ్చితే మీరు కూడా ఒక లైక్ చేసి కామెంట్ చేసేయండి.